అందరికీ నమస్కారం అండి. త్వరలో మహాశివరాత్రి సందర్భంగా శివపురాణం ప్రకారం శివుని పన్నెండు జ్యోతిర్లింగాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. శివపురాణంలో లయకారుడైన శివుడు మహాదేవుని కళ్యాణ స్వరూపం గురించి వివరంగా వివరించబడినది. శివుడు స్వయంభువుడు, శాశ్వతుడు, సర్వోత్తముడు, విశ్వవ్యాప్తి చైతన్యం కలవాడు, విశ్వ ఉనికికి ఆధారం. అంతేకాదు, శివపురాణంలో పరమశివుణ్ణి రహస్యం, మహిమ, ఆరాధన పూర్తిగా వివరించబడినది. శివపురాణంలో శివుని మహిమ, భక్తితో పాటు పూజ ఆచారాలు ఉన్నాయి. అనేక శివయ్య మహిమలకు సంబంధించిన కథలు వర్ణించబడ్డాయి. శివుని గొప్ప వ్యక్తిత్వాన్ని కొనియాడారు. శివపురాణంలో ఆరు విభాగాలు మరియు ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇందులోని శివుని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. శివపురాణంలోని కోటి రుద్ర సంహితలో శివుని పన్నెండు జ్యోతిర్లింగాల గురించి వివరంగా వివరించబడ్డాయి. ఈ పురాతన పన్నెండు జ్యోతిర్లింగాల క్షేత్రాలలో శివలింగాలలో శివుడు నివసిస్తున్నాడని గట్టి నమ్మకం. హిందూ మతంలో పన్నెండు జ్యోతిర్లింగాల ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మొదటిది సోమనాథ్ జ్యోతిర్లింగం. గుజరాత్లోని సౌరాష్ట్రలో ఉన్న ఈ జ్యోతిర్లింగం భూమిపై అత్యంత పురాతన జ్యోతిర్లింగంగా పరిగణించబడింది. శివపురాణం ప్రకారం సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని చంద్రుడు స్వయంగా స్థాపించాడని చరిత్ర చెప్తున్నాయి. రెండవది మల్లికార్జున జ్యోతిర్లింగం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో మల్లికార్జునుడు రెండవ లింగం. ఈ జ్యోతిర్లింగం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణానది ఒడ్డున శ్రీశైల అనే పర్వతంపై నెలకొని ఉంది. ఈ ఆలయాన్ని దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు దర్శనం, పూజలతో అశ్వమేధ యాగం చేయడం వలన వచ్చే పుణ్యముతో సమానమైన పుణ్యము లభిస్తుందని చరిత్రలు చెప్తున్నాయి. మూడవది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో ఉంది. అందుకే ఉజ్జయినిని మహాకాళేశ్వర నగరం అని కూడా అంటారు. మహాకాళేశ్వరం ఒక్కటే దక్షిణ ముఖంగా ఉన్న జ్యోతిర్లింగం. ఇక్కడ రోజుకు ఆరు సార్లు శివునికి హారతి ఇస్తారు. ఇది భస్మహారతితో ప్రారంభమవుతుంది. మహాకాల సమయంలో ఉదయం నాలుగు గంటలకు భస్మహారతి నిర్వహిస్తారు. దీనిని మంగళహారతి అని కూడా అంటారు. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం భస్మహారతి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. నాలుగోది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం.
ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఇండోర్ సమీపంలోని మాల్వా ప్రాంతంలో ఉంది. ఈ జ్యోతిర్లింగం చుట్టూ ప్రవహించే నదులు, పర్వతాలు ఓం ఆకారంలో దర్శనమిస్తాయి. నర్మదా నదికి ఉత్తరాన ఉన్న ఏకైక దేవాలయం ఇది. ఇక్కడ శివుడు నదికి రెండో ఒడ్డున కొలువై ఉంటాడు. మామలేశ్వరుడు, అమలేశ్వరుడుగా భక్తులతో పూజలను అందుకుంటుంటాడు. ఐదవ జ్యోతిర్లింగం కేదార్నాథ్ జ్యోతిర్లింగం. సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో మందాకిని నది ఒడ్డున ఉన్న కేదార్నాథ్ ఆలయం ఉత్తర భారతంలోనే పవిత్ర పుణ్యక్షేత్రంలో ఒకటి. ఈ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లాలో హిమాలయాల్లో కేదార్ అనే శిఖరంపై ఉంది. ఆరవది భీమశంకర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణే సమీపంలో నూట పది కిలోమీటర్ల దూరంలో సహద్రి అనే పర్వతంపై ఉంది. మహాదేవుడి పన్నెండు జ్యోతిర్లింగాలలో భీమశంకర జ్యోతిర్లింగం ఆరవ జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. ఇక్కడి స్థానిక ప్రజలకు మోటేశ్వర మహాదేవ్ అనే పేరుతో ఈ ఆలయాన్ని కూడా పిలుస్తారు. ఏడవ జ్యోతిర్లింగం కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో గంగానది ఒడ్డున ఉంది. ఈ జ్యోతిర్లింగాన్ని విశ్వేశ్వరుడని కూడా అంటారు. ఈ పదానికి అర్థం విశ్వానికే పాలకుడు అనే అర్థం. ఎనిమిదవ జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉంది. ఈ జ్యోతిర్లింగానికి సమీపంలో ఉన్న బ్రహ్మగిరి అనే పర్వతంలో గోదావరి నది పుట్టింది. దక్షిణ భారతదేశంలో గోదావరి నదిని పాప వినాశినిగా గంగా నదితో సమానంగా పరిగణిస్తారు. గంగా నది భూమి అవతరించడంలో భగీరథుడు ప్రయత్నం ఎంతగా ఉందో అదేవిధంగా గోదావరి నది ప్రవాహానికి గౌతమ మహర్షి తపస్సు ఫలం అని నమ్మకం. తొమ్మిదవది వైద్యనాథ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలోని సంతాల్ పరగనా సమీపంలో ఉంది. శివుని ఈ బైద్యనాథ్ ధామన్ను చితాభూమి అని పిలుస్తారు. బైద్యనాథ్ ధామ్ మొత్తం పన్నెండవ జ్యోతిర్లింగం పన్నెండు శివ జ్యోతిర్లింగ ప్రదేశాల్లో ముఖ్యమైనది. ఎందుకంటే ఇది భారతదేశంలోనే యాభై ఒక శక్తి పీఠాలలో ఒకటి. సతీదేవి హృదయం ఇక్కడ పడింది కనుకే దీనిని హృదయపీఠం అని కూడా అంటారు. పదవ జ్యోతిర్లింగం నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం గుజరాత్లోని ద్వారకా ప్రాంతంలో ఉంది. రుద్ర సంహితలో శివుడు దారుకావన నాగేశంగా వర్ణించబడ్డాడు. నాగేశ్వర్ అంటే పాముల దేవుడు. జాతకంలో సర్పదోషం ఉన్నవారికి ఇక్కడ లోహాలతో చేసిన పాములను ప్రసాదంగా అందచేస్తారు. పదకొండవది రామేశ్వరం జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం తమిళనాడులోని రామేశ్వరంలో ఉంది. ఈ జ్యోతిర్లింగాన్ని శ్రీరాముడు స్వయంగా తన చేతులతో తయారు చేశారు. చార్ధాంలో రామేశ్వర తీర్థం ఒకటి. ఇక్కడ ఉన్న శివలింగాన్ని దర్శించినంత మాత్రాన అన్ని రోగాల నుంచి ఉపశమనం లభిస్తుందని గట్టి నమ్మకం. పన్నెండవ జ్యోతిర్లింగం గృష్ణేశ్వర దేవాలయం జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని దౌలతాబాద్ సమీపంలో ఉంది. శివుని పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇదే చివరి జ్యోతిర్లింగం. గృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం భోలేనాథ్ భక్తుడైన గుష్మా భక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అతని పేరు మీదగానే ఈ శివలింగానికి గష్మేశ్వర్ అని పేరు వచ్చింది. శివపురాణం శివభక్తులందరికీ శివపురాణానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివపురాణంలో పరమేశ్వరుడైన పరమశివుణ్ణి దయగల రూపం, ఆరాధన, రహస్యం, మహిమ, ఆరాధన గురించి వివరించబడింది. శివపురాణాన్ని పద్ధతిగా పఠించడం, భక్తితో వినడం వల్ల మనసుకు సంతృప్తి కలుగుతుంది. శివపురాణం ప్రకారం మనిషి శివభక్తి ద్వారా అత్యున్నత స్థితికి చేరుకుంటాడని, శివైక్యం పొందుతాడని, ఈ పురాణాన్ని నిస్వార్థంగా భక్తితో వినడం ద్వారా అన్ని పాపాల నుంచి విముక్తి పొందుతాడని, జీవితంలో గొప్ప ఆనందాలను అనుభవించి చివరికి శివలోకాన్ని పొందుతాడని చరిత్రలు చెప్తున్నాయి. ఓం నమః శివాయ.